కాంగ్రెస్ అధినాయకురాలు సోనియా గాంధీ గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కానివ్వండి, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన రుణమాఫీ గురించి కానివ్వండి, అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అనుకోండి, ఇవన్నింటిని కూడా నెరవేర్చే దిశగా రేవంత్ రెడ్డి గారి హయాంలో నేతృత్వంలో ప్రభుత్వం పాటుపడుతుంటే చూసి ఓర్వలేక, వాళ్లకు చేయడానికి చేత కాలేదు, కేవలం వాళ్ళ మాటలు కోటలు దాటినాయి, చేతలు తంగెలు దాటినాయి. వాళ్ళ తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలనలో దోపిడీ ధ్యేయంగా ఇవాళ పరిపాలన కొనసాగించిన తర్వాత ఒక నియంతృత్వ పొగడతోని అవినీతి అరాచక పరిపాలనను తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రజలు రుచి చూసిన తర్వాత దానికి చరమగీతం పాడితే, వాళ్ళ స్థానం ఏంటో చూస్తే దాన్ని చూసి ఓర్వలేక తట్టుకోలేక ఇలా పిచ్చిలేసి పిచ్చి ప్రేరేపణలు చేస్తా ఉన్నారు. ఇవాళ ఆరు గ్యారెంటీలు ఏదైతే తల్లి సోనియా గాంధీ గారు తుక్కు కూడా సాక్షిగా చెప్పిందో ఆ ఆరు గ్యారంటీలో ప్రతి గ్యారంటీని కూడా నెరవేర్చే దిశగా నెరవేరుస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి హయాంలో మా మంత్రివర్గం అనేకమైన హామీలను నెరవేర్చే దిశగా ఇవాళ ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తూ ఇవాళ కేవలం మహిళామణులకు ఉచిత ప్రయాణం కొరకు ఈ ఏడు నెలల కాలంలో రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలను ఆర్టీసీకి పేమెంట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో నష్టాల్లో ఉన్న ఆర్టీసీ ఇవాళ లాభాల దిశకు చేరుకున్నది, లాభాల బాట పట్టింది ఇవాళ. దాంతోపాటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ని ఇస్తామని చెప్పి ఇవాళ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చుకుంటూ వస్తూ ఇంచుమించు ఆరు వందల కోట్ల రూపాయలను మహిళలకు సబ్సిడీ కింద ఇవ్వడం జరిగింది ఇవాళ ఇంతవరకు. దాంతోపాటు ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచుతూ ఆరోగ్యశ్రీ కింద కూడా ఇంచుమించు రెండు వందల కోట్ల రూపాయలను ఇలా ప్రభుత్వ ఆసుపత్రులకు కానీ ప్రైవేట్ ఆసుపత్రులకు కానీ ఆరోగ్యశ్రీ కింద పేమెంట్ చేయడం జరిగింది. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటునిస్తూ ఇవాళ ఆ గృహజ్యోతి పథకం మీద ఇంచుమించు రెండు వందల కోట్ల రూపాయలను కూడా ప్రభుత్వం పే చేయడం జరిగింది. ఈ ఏడు నెలల కాలంలో సంక్షేమ పథకాల వైపు ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజల ఆశీస్సులతో ఏదైతే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ముప్పై వేల కోట్ల రూపాయలను ఇంచుమించు ఇవాళ పే చేయడం జరిగింది. ఇవాళ ప్రజల కొరకు ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి చేసుకుంటూ వస్తూ ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇచ్చిన మాటకు నిలబడే పార్టీ. ఇవాళ ఏదైతే తల్లి సోనియా గాంధీ గారు కరీంనగర్ సభలో ఆ రోజు తెలంగాణ ఉద్యమ సభలో నిలబడి వచ్చి మాట్లాడింది. మాట్లాడినప్పుడు మీ మనసులో ఏముందో నాకు తెలుసు అని చెప్పి ఎన్ని కష్టాలకైనా ఓర్చి ఇవాళ పార్టీ అనేకమైన ఒడిదుడులకు లోనైనప్పటికి కూడా మాటకు కట్టుబడి నా కొడుకు రాహుల్ గాంధీ అంటే నాకెంత ప్రేమనో తెలంగాణ కన్నబిడ్డలు కూడా తెలంగాణ తల్లులకు అంతే ప్రేమ కాబట్టి ఇచ్చిన మాటకు కట్టుబడి ఒక ప్రాంతంలో పార్టీ తుడిచిపెట్టుకుపోతుందని తెలిసి కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చే దిశగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లి సోనియా గాంధీ. అదే మాదిరిగా ఇవాళ ఆరు గ్యారంటీలను ఇచ్చిన తెలంగాణలో తొమ్మిదిన్నర సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ యొక్క అవినీతి అక్రమ అరాచక పరిపాలనలో తెలంగాణ ప్రజలకు ఒరిగింది ఏం లేదు, ఒరగబెట్టింది ఏం లేదని చెప్పి తెలిసి ఇవాళ మళ్లీ మీరందరూ కూడా అధికారంలో కాంగ్రెస్ పార్టీకి తీసుకొస్తే ఆరు గ్యారంటీల రూపంలో మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాదని చెప్పి ఆ ఆరు గ్యారంటీలు ఇస్తే ఆ ఆరు గ్యారంటీలు నెరవేర్చే దిశగా ఇలా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది ఇవాళ. దాంతోపాటు వరంగల్ సభలో రాహుల్ గాంధీ గారు ఏదైతే మాటిచ్చారో రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పి ఇవాళ దానిపై చర్యలు తీసుకుంటూ మొన్నటికి మొన్న ఏడు లక్షల రూపాయల కోట్ల అప్పు చేసినప్పటికి కూడా గత ప్రభుత్వం అవినీతి అరాచక అక్రమాలకు పాల్పడి రాష్ట్ర ఖజానాను దివాలా తీసి తెలంగాణ ప్రజలపైన ప్రతి పౌరుడిపైన ఇంచుమించు లక్షా యాభై నుంచి లక్షా డెబ్బై వేల రూపాయల అప్పు వేసినప్పటికి కూడా వాటన్నింటి కూడా సరిపెట్టుకుంటూ నెలకు ఏడు వేల కోట్ల రూపాయలు ఇంచుమించు వడ్డీ గాని అసలు గాని గత ప్రభుత్వం చేసిన అప్పుల కింద ఇచ్చుకుంటూనే ఇవాళ లక్ష రూపాయల రుణమాఫీని మొన్నటికి మొన్న ఒక్క రోజులో ఏడు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఇవాళ ఈ నెలాఖరు వరకు లక్షా యాభై వేల కోట్ల ఇంకొక విడతలో అంటే రెండో విడతలో, అదే మాదిరిగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ వరకు మూడో విడతలో చేస్తామని చెప్పి చేసే దిశగా నేను చేయకుంటే రాజీనామా చేస్తా అని చెప్పిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది, వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంది. మాట నిలబెట్టుకోవడం కొరకు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటను నిలబెట్టడానికి, తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి, ప్రజల్లో ఒక నమ్మకాన్ని పెంచడానికి, రైతే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పి అనేక సందర్భాల్లో అనేక మంది మాట్లాడారు. కానీ ఆ మాటను నిజం చేసి రైతనేవాడు ఈ దేశానికి వెన్నుముక అని చెప్పి చెప్పడానికి, రైతు తలెత్తుకుని తిరిగేలా వ్యవసాయం దండగా కాదు మేము పండగ చేయాలని చెప్పి దేశంలో ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు దేశవ్యాప్తంగా కూడా డెబ్బై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిండు. తదనంతరం ఆ హయాంలోనే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా రుణమాఫీ చేయడం జరిగింది, లక్ష రూపాయల రుణమాఫీ ఏకకాలంలో.